Hi guys, welcome to Telugu Truck Vlogs. నేను మీ హరీష్. సో ఈరోజు మనకు మేడే అన్నమాట. అందరికీ కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు. వీడియో అయితే రేపు అయితే అప్లోడ్ అవుతుంది, అంటే రెండో తారీఖు. So belated happy labour day. And ఈరోజు మన వర్క్, బండి వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయితే అయిపోతుంది. వెల్డింగ్ వర్క్స్ కానీ అన్నీ అయితే కంప్లీట్ అయిపోతుంది. నాకు తెలిసి సాయంత్రం వరకు పెయింటింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. పెయింటింగ్ వచ్చేసి మనకు ఫస్ట్ ప్రైమర్ అయితే వస్తుంది. ప్రైమర్ తర్వాత మన బండి కలర్ అయితే వస్తుంది. అండ్ ఆల్మోస్ట్ ఇక అయిపోయింది బండి, సాయంత్రం వరకు అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది. ఇది వచ్చేసి నిన్న సాయంత్రం అయితే రావడం అయితే జరిగింది ఈ బండి. సిక్స్ టైర్ వెహికల్ చూసుకోవచ్చు. అండ్ ఇది ట్యాంకర్కి అయితే ఫిట్ చేస్తారంట. మ్యాక్సిమం ఇది అంటే నార్మల్గా బాడీ క్యాబిన్ ఒకటి కట్టేసి వెనకది ట్యాంకర్కి అయితే వదిలేస్తారు. మ్యాక్సిమం ఇది బండి కట్టే వరకు అయితే మన బండి అయితే కంప్లీట్ అయిపోయి మనం అయితే వెళ్ళిపోతాం. సో ఒకవేళ ఇది ఎమ్మటే వర్క్ స్టార్ట్ అయిపోతే మాత్రం మనం దీన్ని అంటే బాడీ కూడా ఎలా కడతారు, బాడీ క్యాబిన్ కడతారు కదా, సో ఈ క్యాబిన్ కూడా దీనికి ఎలా కడతారో అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తా. అండ్ ఈరోజు మన వెహికల్కి అయితే కిచెన్కు అండ్ మన టూల్ బాక్స్ సెటప్ అయితే ఉంది కదా, సో దానికైతే షీట్స్ అయితే అమర్చారు. సో చూపిస్తాను రండి. సో ఈ విధంగా మనకి షీట్స్ అయితే వచ్చేసినాయి ఆల్రెడీ. మనకు టూల్ బాక్స్కి కూడా షీట్స్ అయితే పెట్టేశారు. అవి కూడా మీకైతే ఇప్పుడు స్క్రీన్ మీద వస్తాయి చూడండి. అండ్ ఈరోజు జరిగే వర్క్ మొత్తం మీకైతే అప్డేట్ అయితే ఈ వీడియోలోనైతే ఉంటుంది, ఏమేం చేస్తున్నారు ఏంటి కదా అనేది. మన ఛానల్లో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే రెగ్యులర్గా అప్లోడ్ అయితే చేస్తూ ఉంటాను. సో మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ షెడ్లో వర్క్ అయిపోతే మన బండి రిజిస్ట్రేషన్ అయ్యాక ఆల్ ఓవర్ ఇండియా మనం అయితే తిరుగుతాం. ఎక్కడెక్కడ మంచి లొకేషన్స్ అన్నీ ఎలా ఉంటుంది, ఈ ఫీల్డ్ ఎలా ఉంటుంది, ఏంటి కథ అని చెప్పేసి అయితే మొత్తం అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సో మనకు ఎయిర్ పైప్ అయితే వస్తుంది కదా మన హ్యాండ్ బ్రేక్ లివర్కి, దాన్ని అయితే రిమూవ్ చేసుకొని ఆ పైప్కి ఈ పైప్ అయితే వస్తుంది. అండ్ ఇందులో రెండు విధాలుగానైతే ఉంటాయి అన్నమాట. మనకు నార్మల్ వచ్చేది ఉంటుంది, ఇట్లా గన్ను కానీ పైప్ కానీ, స్టాండర్డ్ది కూడా ఉంటుంది. నార్మల్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అని అయితే చెప్పారు, స్టాండర్డ్ వచ్చేసి థౌజండ్ రూపీస్. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్ అయితే ఇస్తాను, కాల్ చేసి మీ బండికి కూడా ఫిట్ చేయించుకోండి. ఇప్పుడు దీనికి వచ్చేసి ఇట్లా నిప్పల్ది వస్తుంది అన్న.
అవునన్నా.
నిప్పలు అయితే స్టాండర్డ్గా ఉంటుంది కదా.
అది ఇప్పుడు మనకి పైపులు ఉన్నాయి కన్నా, ఇలా ఫిట్టింగ్లో మనం తోసుకుంటాం అనమాట. మామూలుగా పుషింగ్ అనుకోండి, మీకు గన్నుకి ఇచ్చాను చూడండి అది.
ఈ విధంగానైతే
ఉమ్, అది కనెక్టింగ్ టైప్ అన్న.
ఇదైతే ఇది లాగితే ఊడిపోయే టైప్ కదా.
రాదు, పోయండి ఒకసారి. ఆ, ఇప్పుడు లాగండి. నిప్పలు కూడా మీకు ఒరిజినల్దే ఇచ్చా.
ఓకే, లో లో లోపలికి వెళ్ళాక మనకు ఫిక్స్ అయిపోద్ది, అంటే దగ్గరికి వచ్చేస్తుంది.
ఆ, ఆ, లాక్ ఒరిజినల్ అన్న అది.
ఓకే ఓకే ఓకే,
మళ్ళీ మీరు తీయాలంటే ఇలా ప్రెస్సింగ్ లోపల చేసేస్తే
ఆహా, ఓకే ఓకే ఓకే.
ఒరిజినల్ అయితే ఇలా స్టిఫ్గా ఉంటుంది అన్న,
ఇదైతేనో ఇట్లా రిమూవ్ చేసుకోవచ్చు,
రిమూవ్ చేసుకోవచ్చు. ఇంకా లీక్ అనేది రాదు మనకి ఇక్కడ ఇలా చేసుకుంటే రాదు.
లీక్ లీక్ రాదు కదా అదే మరి.
మామూలు ఇప్పుడు మీకు చెప్పాను కదా, ఇప్పుడు ఆ టైప్ చేసుకున్నాం అనుకోండి, ఇది ఇది
ఓకే,
ఇప్పుడు మీరు గన్ను ఆ చివరికి ఈ చివరికి లాగుతారు, లాగేటప్పుడు ఏమైంది ఫ్లెక్సిబిలిటీ అవుతుంది.
ఊడిపోద్ది.
అవసరం లేదు, జస్ట్ అక్కడ లోపల కొద్దిగా ఎక్కువసార్లు కదిలితే చాలు, ఇంక మీకు ఎయిర్ వినపడదు, సన్న దిగుతూ ఉంటుంది, దిగిపోద్ది.
అదే మనకు అర్థం కాకుండా దిగిపోద్ది
ఇది అనుకోండి ఇంక దిగే పని ఉండదు ఇంక మీకు.
మళ్ళీ, అసలే మళ్ళీ బ్రేకులు రావు మళ్ళీ. ఇది వచ్చేసి మనకు గ్యాస్ గ్యాస్ పైప్ వస్తుంది కదా, ఆ టైప్లో నిప్పల్ టైప్లో వచ్చింది ఇది. సో సొంత ప్రయత్నాలు చేసుకొని మీరే ఓన్గానే అయితే చేసే ప్రయత్నం అయితే చేయకండి, ఎందుకంటే ఇబ్బంది పడతారు.
చేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు, తర్వాత ఇబ్బంది పడతారు.
ఒకవేళ అంటే మీకు ఆల్రెడీ దాని మీద కొంచెం అవగాహన ఉంది అంటే పర్లేదు, షాప్లో అంటే షాప్లో కొనుక్కొని అయితే వేసుకోవచ్చు. ఎందుకు లే అని చెప్పేసుకుంటే ఒక మేస్త్రి దగ్గరికి వచ్చి వేయించుకోవడమే బెటరు, అంతేకాదన్నా బ్రదర్?
అంతే అంతే.
ఇది పెట్టించుకుంటారా మీ దాంట్లో బ్లోవర్ అంటే లోపల మనం క్లీన్ చేసుకోవడానికి?
పనిచేస్తుందా?
నేను ఎందుకు పెట్టిస్తున్నా పని చేయకపోతే
కాదు, మన చిన్న పనే కదా బ్రో.
ఏ కాదు, ఎయిర్ ఉంటే ఏ బండి ఒకటేనన్న, ఎయిర్ లేకపోతే చేయలేం.
లోపల క్లీన్ చేసుకోవడానికి,
కానీ
లోపల మొత్తం డస్ట్ గిట్లు ఉంటుంది కదా, క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
అవును అదన్నా ఒక్కొక్కసారి ఎప్పుడన్నా మీరు ఎయిర్ ఫిల్టర్ లైట్గా
లైట్ ఎయిర్ ఫిల్టర్ కూడా క్లీన్ చేసుకోవచ్చు నార్మల్గా.
అవును
వీటితో మన మన ట్రక్ బ్లాగ్స్ మహేష్ ఒకసారి టైర్ కూడా గాలి పెట్టిండు దీంతో.
పెట్టుకోవచ్చు అన్న, పెట్టుకోవచ్చు. ఇంకో విషయం తెలుసా మీకు?
మనకు అంటే నల్లి వీక్ పెట్టాలా డైరెక్ట్ కూర్చేయడమేనా?
అది తెలియదు కానీ పెట్టుకోవచ్చు అంటాను. అంటే నాకు ఎవరో చెప్పారు, నేను నీకు చెప్పాను.
ఒకసారి మనోడు పెట్టాడు వేరే బండికి, దీంతో పెట్టాడు చూసా. సో మహేష్ కూడా కొత్త బండి ఫోర్టీన్ టైర్ అయితే తీసుకున్నాడు, విజయవాడే డెలివరీ అంట. కాకపోతే డేటు టైము మ్యాక్సిమం ఈ శనివారం అయినా సోమవారం అయినా కావచ్చు. నిన్న ఫోన్ చేసి మాట్లాడా, కొత్త బండి తీసుకున్నావు ఎక్కడ డెలివరీ అంటే ఇక్కడ విజయవాడ అని అయితే చెప్పిండు. మ్యాక్సిమం ఆ లోపు మన బండి అయితే కంప్లీట్ అయిపోతుంది, కలుద్దాం. నేనైతే ఒకరోజు వెయిట్ చేసానా, లేకపోతే శనివారం అంటే నిన్న ఫోన్ చేసినప్పుడు అయితే శనివారం వస్తలే అన్న అని అయితే చెప్పిండు. మ్యాక్సిమం మనది కూడా ఆ టైం వరకే కంప్లీట్ అయిపోయి ఇక్కడ కూర్చుంటుంది. కలిసి ఒక మన బండి మహేష్, మహేష్ బండి మనం ఒకసారి లేలాండ్ ఎట్లుందా నేను చూస్తా, మన బండి ఎట్లుందో మహేష్ కూడా చూస్తాడు. ఇప్పుడు ఇది మన ఛానల్లో వీడియో చూసి వచ్చాడు ఈ బండి. రెండు టూల్ బాక్సులు, ఈ పైన ఇవి ఉన్నాయి కదా అడ్డం బొంగులు, వాటికి మధ్యలో ఇంకొక రాడ్స్ కావాలి, పైప్స్ కావాలంట. అంటే కొబ్బరి బొండాలు తోలుతారంట, కింద పడిపోతున్నాడు. ఇంకోటి క్యారేజ్ పట్టాలకు. ఇందులో ఈ సైజులో స్టీల్ పైప్ ఉన్నది. ఇది వచ్చేసి మనకు బండికి ముందు షో ఉంటుంది కదా, దానికైతే సేఫ్టీ గార్డ్ రెండు సైడ్లలో పెట్టిస్తున్నా. కాకపోతే ఐరన్ పైప్ రాదు, స్టీల్ పైప్ అయితే వస్తుంది, మంచిగా ఉంటుంది కాబట్టి. సో దాన్ని నమూనా చూడడానికి అయితే వచ్చానన్నమాట. సో ఇక్కడ మనకు ఏ సైజ్ పైపు కావాలని చెప్పేసి మనం అయితే చూపించడం అయితే జరిగింది. అవి ఇప్పుడు తీసుకొస్తారు, తీసుకొచ్చి అవి కూడా సెట్ చేస్తారు.
మనకు టాప్ క్యారేజ్కి అయితే బ్లాక్ కలర్ అయితే వేసేసారు. బ్లాక్ కలర్ వేసి అయితే ఫిట్ చేస్తూ ఉన్నారు. అండ్ మనకు టూల్ బాక్స్కి కూడా మొత్తం షీట్స్ అయితే పెట్టేసి వెల్డింగ్ అయితే చేస్తున్నారు. దాన్ని అయితే పైకి కిందికి లేపుకోవడానికి మనకు మడత బొందులు ఉంటాయి కదా, సో ఆ మడత బొందులు అయితే పెట్టేస్తూ ఉన్నారు. నార్మల్గా అందరూ ఇట్లా వెల్డింగ్ చేస్తూ ఉంటే ఇలాంటి బ్లాక్ గ్లాస్లో నుండి అయితే చూస్తారు. సో మరి ఆ ఎక్స్పీరియన్స్ నేను ఇప్పటివరకు అయితే ఎప్పుడు ఫేస్ చేయలేదు. సో ఎలా ఉంటుందని అయితే చూశాను. కాకపోతే ఇది సేమ్ మనకు ఏదో ఎప్పుడైనా సూర్యగ్రహణం కానీ అట్లా పడినప్పుడు, లేకపోతే సూర్యుడికి ఏదైనా గ్రహం అడ్డం వచ్చినప్పుడు మనం ఎక్స్రే పెట్టుకొని చూడాలని చెప్పేసి అయితే అంటారు కదా. సో సేమ్ ఆ గ్లాసులో నుండి చూస్తే మనకి ఇట్లా వెల్డింగ్ చేసేటప్పుడు అయితే ఆ విధంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. సో ఈ విధంగా మన టూల్ బాక్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. కింద మనకు బేడం అంటే లాక్ వేసుకోవడానికి అయితే వస్తుంది అనమాట. దానికోసం కింద హోల్ అయితే ఇచ్చారు. మనకు కొంచెం ఇది సెట్ చేసేటప్పుడు అయితే కొంచెం ఇబ్బంది అయింది. సో ఫైనల్గానైతే లుక్ అయితే ఈ విధంగానైతే వచ్చింది. ఇక్కడ మనకు వచ్చేసి లాక్ పెట్టుకోవడానికి అయితే కింద అదైతే సెట్ చేశారు. డైరెక్ట్ మనం దాంట్లో లాక్ పెట్టేసుకుంటే అయిపోద్ది. అండ్ మనం ఇక్కడ సీట్ కవర్స్ కోసం అయితే మొన్న ఆర్డర్ ఇవ్వడం అయితే జరిగింది. అండ్ ఆ బానెట్ మీద బెడ్ కోసం కూడా మొన్న ఆర్డర్ ఇవ్వడం అయితే జరిగింది. సో వాళ్ళైతే ఈరోజు అయితే వచ్చారు. ఈరోజు వచ్చి సీట్స్ మెజర్మెంట్స్ అయితే తీసుకుంటాను. ఈ మెజర్మెంట్స్ వచ్చేసి దేనికంటే మనకు నార్మల్గా సీట్ కవర్స్ కోసం అయితే ఈ మెజర్మెంట్స్ తీసుకొని అయితే వెళ్తూ ఉన్నారు. అండ్ మనకు మ్యాక్సిమం రేపటి వీడియోలో అంటే రేపు నాడు మనకు సీట్ కవర్స్ కానీ మనకు మధ్యలో బెడ్ కానీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది నాకు తెలిసినంత వరకు అయితే.
అది రిక్లైన్ అవ్వదమ్మా, అవ్వదు. సో ఇప్పుడే మనకు సీట్లు స్టిచ్ చేసే అతను అయితే వచ్చాడు. అతను మనకు చెప్పిన విషయం ఏంటంటే ఈ హ్యాండిల్ అయితే రిమూవ్ అయితే చేయమన్నాడు. హ్యాండిల్ రిమూవ్ చేస్తే మనకు ఇక్కడ నుండి బెడ్ అయితే వస్తుంది. ఈ బ్యాక్ సైడ్ అయితే రిమూవ్ చేయాల్సిన అవసరం అయితే లేదని చెప్పేశాడు. ఎందుకంటే కొంచెం హైట్లో వచ్చేస్తుంది బ్యాక్ సైడ్. ఇక్కడనైతే మనకి ఈ కాక్పిట్ డాష్ బోర్డ్ అయితే అడ్డం ఉంది కదా, కాబట్టి ఇదైతే రిమూవ్ అయితే చేయమన్నాడు. సో అందుకే మనం దీన్ని అయితే ఇప్పేస్తున్నాం. ఇవాళ మేడే కాబట్టి వర్క్ జరగట్లేదు, పెయింట్ వేసే వాళ్ళు అయితే రాలేదు. పెయింట్ రేపు పెయింట్ స్టార్ట్ చేశారంటే ఇంకొక రెండు రోజులు ఫస్ట్ ప్రైమర్ వేస్తారు, తర్వాత మొత్తం ఒక రోజు అంటే అక్కడ ఉంది చూడండి ఒకటి బండి, సో అది వచ్చేసి ప్రైమర్ వేసిన బండి అన్నమాట. ఆ ట్యాంకరు, ఆ ట్యాంకర్ లాగా ప్రైమర్ వేసి ఓ రెండు రోజులు ఆరబెట్టేస్తారు. రెండు రోజులు ఆరబెట్టేసి తర్వాత మొత్తం ఫైనల్ ఫుల్ కోటింగ్ అయితే వచ్చేస్తుంది. మోస్ట్లీ ఇంకొక మూడు నాలుగు రోజుల వరకు అయితే ఉంటాం ఇక్కడ. తర్వాత ఇంటికి వెళ్ళిపోవడమే, బండి వేసుకొని ఇంటికి వెళ్ళిపోయి బండి రిజిస్ట్రేషన్ చేపించడమే.
అండ్ మన బండికి ఫ్రంట్ బంపర్ కూడా అయితే సెట్ చేపిస్తున్నా. ఎందుకంటే గ్లాస్ క్లీన్ చేసుకోవడానికి పైకి ఎక్కి వీలుగా ఉండే విధంగా మనకు బంపర్ అయితే ఉండాలి కాబట్టి ఈ విధంగా బంపర్ అయితే సెట్ చేపిస్తున్నా. ముందు వచ్చేసి ఈ విధంగా లావు పైప్ అయితే ఉంది. అండ్ దానికి అటుకొసకు ఇటుకొసకు మనకు బాల్స్ టైప్లో వస్తాయన్నమాట. సో మ్యాక్సిమం ఈ వర్క్ అయితే రేపు అయితే జరగవచ్చు. ఈరోజు జస్ట్ మెజర్మెంట్స్ అయితే తీసుకొని అయితే చూస్తూ ఉన్నారు మనకు ఎలా చేయాలని చెప్పేసి. అండ్ మనకు స్టిక్కరింగ్ వేసే రేడియం స్టిక్కరింగ్ అతను రమేష్ అన్న అయితే వచ్చాడు. మనకు సేమ్ బ్యాక్ సైడ్ బంపర్కి పైన మనకు టాటా సిగ్నా అని అయితే వస్తుంది కదా, సిగ్నా అనే లోగో సేమ్ మనకు ఫ్రంట్ మనకు ఎంబ్లమ్ ఎలా వచ్చిందో సేమ్ అదే విధంగా ఆ ఫాంట్ క్రియేట్ చేద్దామని చెప్పేసి అన్న ఈ విధంగానైతే ప్రింట్ అయితే తీసుకొని అయితే వెళ్తా ఉన్నాడు. సో దీనైతే టేర్ అయితే చేద్దామని చెప్పాను కదా, సో ఈ విధంగానైతే చిన్నగా మనమే పీకేసి అన్నతోటి అయితే మనం ఆ విధంగా ముద్ర, మనం చిన్నప్పుడు రూపాయి కాయిన్లు అయితే పెట్టేసి మనం ముద్రలు వేసుకునేది కదా పెన్సిల్ తోటి గీక్కొని, సో ఆ విధంగానైతే అన్న ప్రింట్ అయితే తీసుకొని వెళ్ళాడు. సో దానికి సంబంధించిన ఫాంట్ అయితే చెక్ చేసి మనకైతే బ్యాక్ సైడ్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ మనకు నెంబర్ ప్లేట్స్ అయితే తయారు చేస్తూ ఉన్నారన్నమాట. బ్యాక్ సైడ్ అయితే రెండు నెంబర్ ప్లేట్స్ వస్తాయి కదా, ఒకటి వచ్చేసి స్టాప్ అండ్ ప్రొసీడ్, ఇంకోటి వచ్చేసి మన వెహికల్ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే వస్తుంది కదా. సో దాని నెంబర్ ప్లేట్స్ అయితే ఇక్కడ మెజర్మెంట్స్ ఆల్రెడీ అన్ని బండ్లకైతే సేమ్ అయితే ఉంటాయి కదా, మనకైతే ఈ విధంగానైతే పెట్టారు. And screw and nut bolt అయితే ఫిట్ చేయాలి కదా, సో దానికోసం అయితే మనకు ఒక పంచ్ అయితే చేస్తూ ఉన్నాడు. ఇక్కడ పంచ్ చేసుకొని మనకు డ్రిల్ మిషన్ ఉంటాయి కదా, దాంట్లో మనకు హోల్స్ అయితే పెట్టేస్తారు.
అంటే మళ్ళీ ఆ గ్రీన్ అవసరం లేదు మళ్ళీ మధ్యలో. ఓకే, శంకు చక్రాలు వచ్చేసి మనం ఎంటర్ చూసుకొని ఆ నేమ్ కింద.
అవును.
సో మనకు రేపు డోర్కి సైడ్ బాడీ ఉంది కదా క్యాబిన్కి, ఈ విధంగానైతే చేపిస్తున్నా. రైట్ అండ్ లెఫ్ట్ సైడ్లో ఈ విధంగానైతే వస్తుంది. చాలా నీట్గా వర్క్ అయితే చేసి అయితే పెట్టారు. రేపు కట్టింగ్స్ అయితే అయిపోతాయి. అండ్ ఎల్లు ఎల్లుండి స్టార్ట్ చేస్తారా వర్క్? రేడియం మనకు స్టిక్కరింగ్ వేయడం ఎల్లుండి స్టార్ట్ చేస్తారా క్యాబిన్కి?
అంటే రేపు ఫస్ట్ కోటింగ్ అండి, ఎల్లుండి పైన వేస్తారు.
క్యాబిన్ మన క్యాబిన్కి ఎల్లుండి వేసేస్తారా?
క్యాబిన్ ఎల్లుండి వేసేస్తా. ఎల్లుండి ఎల్లుండి వేస్తాను అనుకోండి, అవతల ఎల్లుండి బాడీ వేస్తాను.
ఓకే ఓకే ఓకే. అవతల ఎల్లుండి మన బాడీ వెనకేసుకుంటే సైడ్స్కి వేసుకుంటే సరిపోయింది.
అయిపోతుంది.
ఓకే, మీరు రేపు రెడీ చేసుకుంటే ఎల్లుండి స్టార్ట్ చేసుకోండి.
ఎల్లుండి క్యాబిన్ వేసేస్తాను. క్యాబిన్ డీసెంట్గా ఉంటుంది మీరు అన్నట్టు, బాడీ మాత్రం కొద్దిగా ఫుల్గా వస్తుంది.
పర్లేదు. అండ్ మనకు పైన క్యారియర్ సెటప్ కూడా అయిపోయింది. మొత్తం ఇక్కడ బోల్ట్స్కి అయితే ఫిట్టింగ్ అయితే చేసేసారు. కింద నుండి వెల్డింగ్ చేసి బోల్ట్స్ అయితే పైకి వస్తాయి అనమాట. సో దానికైతే బోల్టులు అయితే ఫిట్ చేశారు. ఇక్కడ మనకు నేమ్ బోర్డు అయితే వస్తుంది, సేమ్ సూర్యప్రభ లారీ సర్వీసెస్ అది వచ్చేసి బోర్డు అయితే వస్తుంది. పైన ఇంకో పిల్ల బోర్డు అయితే వస్తుంది. సో గైస్, ఈ రోజు జరిగిన వర్క్స్ అయితే వన్ బై వన్ అయితే చూపిస్తాను రండి. ఇక్కడ మనకు వచ్చేసి ఫ్రంట్ మన గ్లాస్ క్లీన్ చేసుకోవడానికి బంపర్ అయితే ఎక్స్టెన్షన్ అయితే చేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ కింది బంపర్ నుండి దీని మీదకి ఎక్కేసి పైన గ్లాస్ అయితే క్లీన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అండ్ ఈ పైప్ వచ్చేసి మనకి ఈ విధంగా ఫ్రంట్ అయితే వస్తుంది అనమాట. ఈ ఫ్రంట్ వచ్చేసి ఇటు సైడ్ బాల్స్ లాగానైతే వస్తుంది. అంటే మీరు చాలా వెహికల్స్ కంటే మన పంజాబ్ సైడ్ వెహికల్స్కి అయితే చూసే ఉంటారు. సో ఈ విధంగానైతే ఉంటుంది అనమాట. మనకైతే సింపుల్గా ఒక మన కాలు మొత్తం ఈ విధంగా పట్టే విధంగానైతే ఉంటుంది. అండ్ మనకు రైట్ సైడ్కి వచ్చేసి టూల్ బాక్స్ అయితే ఫిట్టింగ్ అయితే చేశారు. టూల్ బాక్స్ షీట్స్ ఉంటాయి కదా, అవైతే ఫిట్టింగ్ అయితే చేశారు. అండ్ అంతేకాకుండా నిన్న చెప్పానుగా వీడియోలో ఈ హూక్ అయితే వస్తుందని చెప్పేసి, ఇది వచ్చేసి మన యాడ్ బ్లూ ట్యాంక్ తగిలించుకోవడానికి హూక్ అయితే ఫిట్ చేశారు. అండ్ మనకు యాంగ్లర్లు అయితే ఉన్నాయి కదా, ఈ యాంగ్లర్లు అయితే మనం ఒకవేళ లోడ్ పెద్దగా ఎక్కువ వేసినప్పుడు బెండ్ అయితే అవుతాయి కదా, సో మధ్యలో బెండ్ అవుతాయి అని చెప్పేసి మనకైతే ఒక సపోర్ట్ రాడ్ అయితే ఇక్కడనైతే ఇస్తున్నా. అటు సైడ్ వర్క్ అయితే జరుగుతుంది, అటు సైడ్ వెళ్ళినప్పుడు అయితే చూపిస్తా. అండ్ ఇది వచ్చేసి మనకు టూల్ బాక్స్ సెటప్. సో ఈ విధంగానైతే మనకైతే ఉంటుంది అనమాట. మనకు యాడ్ బ్లూ బకెట్స్ అయితే ఈ లోపలనైతే పెట్టేసుకోవచ్చు. సింపుల్గా ఒక ఐదు యాడ్ బ్లూ బకెట్స్ అయితే పడతాయి. అండ్ దీనికి మొత్తం రేపు కలర్ అయితే వస్తుంది, బ్లాక్ కలర్ వచ్చేసి ఇక్కడ మనకు టూల్ బాక్స్ అనే పేరు అయితే రావడం అయితే జరుగుతుంది. అండ్ మనకు నెంబర్ ప్లేట్స్ ఉంటాయి కదా, ఈ నెంబర్ ప్లేట్స్ కూడా బోత్ సైడ్స్ మనకు యాడ్ చేయడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ కొంచెం ఆల్టరేషన్ అయితే చేశారు. బ్యాక్ సైడ్ కూడా మనకు ఇటు ఒరగకుండా ఒక యాంగ్లర్ అయితే పెట్టేసి మనకు స్క్రూ ఫిట్టింగ్ ఈ మెయిన్ యాంగ్లర్ నుండి పైన ఫోల్డబుల్ యాంగ్లర్ కి అయితే ఉంటది. మనం లోడ్ ఎక్కువ వేసినప్పుడు ఇట్లా పాసుకపోకుండా అయితే ఉంటది. అండ్ మధ్యలో ఫిట్టింగ్ అయితే చూపిస్తాను కదా, అటు సైడ్ చేస్తున్నారు, చూపిస్తాను రండి. సో ఇక్కడ చేస్తున్నారు, చూస్తున్నారు కదా, అట్లా మధ్యలో కూడా మనకు ఒక యాంగ్లర్ ఒక బద్దె అయితే పెట్టిస్తున్నాం. మనకు యాంగ్లర్ అయితే పాసుకపోకుండా అయితే ఉంటది. అండ్ మన కిచెన్ సెటప్ కూడా పూర్తిగానైతే అయిపోయింది. కిచెన్ సెటప్ కి కూడా మొత్తం సీట్స్ అయితే వచ్చేసినాయి. రేపు కలరింగ్ చేయడం ఒకటే ఉందన్నమాట. ఈ కిచెన్ సెటప్ కి మనకు నిన్న చూపించాను కదా, డైరెక్ట్ ఈ విధంగా అయితే ఆగుతుంది. ఎక్స్ట్రా సపోర్ట్ అయితే అవసరం లేదు. మనకు లోపల గ్యాస్ అయితే వస్తుంది. ఇక్కడ మనకు స్టవ్ ఇట్లా పెట్టుకునే విధంగానైతే ఉంటది అనమాట. అండ్ ఇంకోటి మర్చిపోయాను, ఈరోజు ఫస్ట్ రాగానే అదే పని అయితే జరిగింది. మనకు లోపల వచ్చేసి Air Pressure తోటి మనం క్లీన్ చేసుకునే గన్ అయితే పెట్టించాను. ఇక్కడ మనకు లోపలనైతే వస్తుంది. సో హ్యాండ్ హ్యాండ్ బ్రేక్ అయితే దీన్ని అయితే పెట్టించాను. మనకి ఇప్పుడు లోపలనైతే ఎయిర్ అయితే లేదు, అందుకనే మనకి ఇందులోకి వెళ్ళి ఎయిర్ అయితే వస్తలేదు అనమాట. సో మెయిన్ థింగ్ ఈరోజు జరిగిన పని అయితే ఇది. అండ్ బంపర్ గిట్లా. సో ఇప్పటివరకు మీరు ఈ వీడియోని చూసినట్లయితే మీకు తప్పకుండా నచ్చే ఉంటుంది. తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అండ్ మీకు ఏదైనా సజెషన్స్ ఇవ్వాలనిపిస్తే మనకు కామెంట్ రూపంలో సజెషన్ అయితే తెలియజేయండి. ప్రతి ఒక్కరి కామెంట్ అయితే నేను చదువుతున్నాను. అండ్ సేమ్ కామెంట్స్కి అయితే నేను ఒక ఒకరికి రిప్లై ఇస్తున్నా, మిగిలిన సేమ్ కామెంట్స్ అయితే లైక్ చేసి వదిలేస్తున్నా. ఒకసారి అయితే మీరు చెక్ చేయొచ్చు. సేమ్ కామెంట్స్ అంటే ఇప్పుడు నార్మల్గా ఈ ఇది ఫిట్టింగ్ ఉంది కదా, ఇది పెట్టించమని ఒకరు చెప్పారంటే అదే కామెంట్ ఒక నాలుగైదు వస్తున్నాయి. కాకపోతే నేను అందులో ఒకరికి ఫస్ట్ ఎవరిదైతే చదువుతానో వాళ్ళకైతే రిప్లై ఇస్తున్నా. అందరి కామెంట్స్ అయితే నేనైతే చదువుతున్నా, చదవంది అయితే లైక్ చేయలేను కదా. సో ఇదన్నమాట ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను గైస్. మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. Thanks for watching. Love you all. జై హింద్.